నమస్తే అండి, welcome back to my channel. ఈ డిజైన్ చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ డిజైన్. కానీ ఈ డిజైన్ వేయడానికి నాకైతే చాలా విసుగైతే వచ్చిందండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి white colour and red colour combination అండి. ఈ ఈ డిజైన్ వేసి కూడా నేను వేసి ఆల్మోస్ట్ టూ మంత్స్ అయితే అయిపోతుంది. ఇక్కడ ఈ డిజైన్ వైట్ కలర్ శారీ వచ్చింది కదా, వైట్ కలర్ వేస్తే బాగోదని నేను హాఫ్ వైట్ మిల్క్ వైట్ అయితే తీసుకున్నానండి థ్రెడ్. ఇక్కడ నా దగ్గర థ్రెడ్ లేకపోతే వేరే థ్రెడ్ అయితే తీసుకున్నాను. ఈ కలర్ దొరకడం నాకు చాలా కష్టమైంది అనమాట. సర్లే కలర్ దొరికింది కదా అనుకుంటే దీనికి వచ్చేసి కోన్ అనేది పగిలిపోయింది అనమాట. పగిలిపోయి సరిగా వర్క్ రాలేదనమాట. నేనేమనుకున్నానంటే సర్లే కోన్ రివర్స్లో పెడదాము వస్తుంది అనుకున్నాను, కానీ అసలు అలా రాలేదని సర్లే అని ప్లాస్టిక్ పైప్ ఒకటి కట్ చేసి పెట్టాను, వర్క్ అవుతుందేమో అని. అలా కూడా వర్క్ అవ్వలేదనమాట. ఈ ప్లాస్టిక్ పైప్ కట్ చేసేటప్పుడు పొరపాటు చేశానేమో, నేను థ్రెడ్ కూడా కట్ చేసేసాను అనుకుంటాను, లేకపోతే ముందే థ్రెడ్ కట్ అయిందో తెలీదు. థ్రెడ్ కూడా చాలా వరకు కట్ అయిపోయిందనమాట. అస్సలు వర్క్ అనేది అవ్వలేదనమాట. థ్రెడ్ అనేది మాటి మాటికి తెగిపోవడం, థ్రెడ్ ఫ్రీగా రాలేదనమాట. ఎందుకంటే కింద కోను ప్లాస్టిక్ ఉంటుంది కదా, అదైతే పగిలిపోయి థ్రెడ్ అనేది అందులో ఇరుక్కుపోయి థ్రెడ్ ఫ్రీగా రాలేదనమాట. దానివల్ల వర్క్ అనేది చాలా విసిగించింది. మళ్ళీ ఈ పని అంతా డే టైం పెట్టుకుంటే మనకి టైం అంతా వేస్ట్ అవుతుంది కదా, అందుకని నేను నైట్ అనేది బ్లౌజ్ వర్క్ అనేది కంప్లీట్ చేసేద్దామని నైటే వర్క్ అనేది కంప్లీట్ చేసేసానండి. శారీలో గోల్డ్ కలరు అలాగే వైట్ కలర్ వచ్చింది కాబట్టి నేను ఇంకా గోల్డ్ కలర్ ఈ క్రీమ్ కలర్ కాంబినేషన్లో అయితే వర్క్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్ అయితే వేసేస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఈ థ్రెడ్ అంతా కూడా మొత్తం ఇలాగా కట్ అయిపోయింది అనమాట. ఇలా కట్ అయిపోతే అసలు ఫ్రీగా థ్రెడ్ మూవ్ అవ్వలేదు, ఎందుకంటే థ్రెడ్ ఫ్రీగా పైకి రావట్లేదు కోను కట్ అయిపోవడం వల్ల. అలాగే థ్రెడ్ మధ్య మధ్యలో కటింగ్ ఉంది కదండి, ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏంటంటే థ్రెడ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు స్టిచ్ చేసేసి మొత్తం థ్రెడ్ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. అలా వచ్చేస్తే మళ్ళీ మనం థ్రెడ్ అనేది ఫస్ట్ నుంచి ఎక్కించుకోవాల్సి వస్తుంది. అందుకని నేను ఏం చేశానంటే మళ్ళీ లేదు అలా వదిలేసామంటే మళ్ళీ థ్రెడ్ సరిగా రాక థ్రెడ్ అనేది కట్ అయిపోతుంది అనమాట. అందుకని నేను థ్రెడ్ అనేది మిషన్కి పెట్టేసి తర్వాత హ్యాండ్తో ఇలాగైతే థ్రెడ్ని లూజ్ చేస్తున్నానండి. దీనివల్ల ఏంటంటే వర్క్ అనేది అవుతుందన్నమాట. అలాగే మధ్యలో థ్రెడ్ కట్ అయిపోయిన దగ్గర మళ్ళీ థ్రెడ్ అనేది ముడి వేసుకుంటూ స్టిచ్ చేయాల్సి అయితే వచ్చింది. దీనివల్ల చాలా థ్రెడ్ కూడా వేస్ట్ అయిపోయిందండి. ఎందుకంటే థ్రెడ్ కట్ అయినప్పుడు కొంచెం దారం కొంచెం వరకు వర్క్ ఒక టెన్ మినిట్స్ అలా వర్క్ అయ్యేది, మళ్ళీ థ్రెడ్ అనేది అయిపోయేది. మళ్ళీ మధ్యలో కొంచెం దారం అనేది తీసేసి మళ్ళీ థ్రెడ్ అనేది ముడేయాల్సి వచ్చేది అనమాట. చాలా థ్రెడ్ అయితే వేస్ట్ అయిపోయింది. దీనికి తోడు ఈ డిజైన్కి అయితే థ్రెడ్ కటింగ్ నేను నో కట్ ఆప్షన్లో పెట్టేసుకున్నాను అనమాట. అందువల్ల థ్రెడ్ కటింగ్ కూడా ఎక్కువగానే ఉందన్నమాట. ఎక్కువగా అంటే ఎక్కువగా ఇక్కడ పక్క పక్కన లైన్స్ వచ్చి డాట్స్ లాగా వస్తాయి అనమాట. ఆ డాట్స్ దగ్గర థ్రెడ్ అనేది కట్ చేయాల్సి వస్తుంది. ఆ థ్రెడ్ కటింగ్ చాలా చిరాకు వచ్చిందనమాట. ఇక్కడ ఇంకా పక్కనే స్టూల్ వేసుకుని కూర్చుని థ్రెడ్ అనేది లాగుతున్నాను అనమాట. ఎందుకంటే డిజైన్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ఉండాలంటే చాలా విసుగు వస్తుంది కదా. నేనేమనుకున్నానంటే నైట్ ఈ వర్క్ అనేది వేసేస్తే ఇంకా డే టైంలో బ్లౌజ్ స్టిచ్ చేసి స్టిచ్చింగ్ చేసి ఇయ్యొచ్చు కదా అనేసి నైటే వర్క్ కంప్లీట్ చేసేద్దామని కూర్చున్నానండి. నైట్ పన్నెండుకి మొదలు పన్నెండింటి వరకు వర్క్ అయితే చేశానండి. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అసలు ఇంకా స్టిచ్చింగ్ అనేది చేయలేకపోయాను అనమాట. అనుకుంటాం కానీ లేట్ నైట్ వరకు వర్క్ చేసామంటే మన ఆరోగ్యం కూడా పాడైపోతుందండి. ఒకరోజు రెండు రోజులు అనుకుంటాం కానీ మనకు తెలియకుండానే మన ఆరోగ్యం మొత్తం పూర్తిగా డ్యామేజ్ అయిపోతాయి కానీ మనకు తెలియదు అనమాట. వర్క్ కస్టమర్కి మన టైంకి ఇవ్వాలన్న ఆతృతతో మనం టైం కూడా లెక్క చేయకుండా మన ఆరోగ్యం అనేది లెక్క చేయకుండా వర్క్ అనేది చేస్తూ ఉంటాము. అలా అయితే మరీ ఎక్కువగా మన ఆరోగ్యం పట్టించుకోకుండా వర్క్ అనేది చేయకూడదండి. ఎందుకంటే తర్వాత మనం సంపాదించిన డబ్బులన్నీ కూడా మన ఆరోగ్యం కోసం హాస్పిటల్లోనే పోయాల్సి ఉంటుంది. ఇంకా మా అబ్బాయి కూడా నాతో పాటు కూర్చుని థ్రెడ్ అయితే తీస్తున్నాడు అనమాట. నేను థ్రెడ్ కటింగ్ చేస్తున్నాను, పక్క నుంచి వాటి థ్రెడ్ అయితే తీస్తున్నాడు అనమాట. మొత్తానికి బ్లౌజ్ అయితే ఏదో ఒక విధంగా కంప్లీట్ అయితే చేశానండి. చూసారు కదా, ఇంత థ్రెడ్ అయితే వేస్ట్ అయిపోయింది అనమాట. ఇంకా చాలా థ్రెడ్ అయితే వేస్ట్ అయిపోయిందండి. థ్రెడ్ వేస్ట్ అయిపోయిందని కాదు కానీ వర్క్ వేసేటప్పుడు ఆ థ్రెడ్ తీయడానికి నాకైతే చాలా విసుగొచ్చిందండి. ఈ బ్లౌజ్ ఎప్పుడు అయిపోతుందా అన్నట్టు అనిపించింది. వర్క్ అనేది డిఫికల్ట్గా ఏమీ లేదండి, ఓన్లీ థ్రెడ్ ప్రాబ్లమే అనమాట. నాకు ఈ వర్క్ తొందరగానే అయిపోతుంది, కానీ కటింగ్ ఆప్షన్ అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట. థ్రెడ్ కటింగ్ ఇక్కడ చూసారు కదా, లైన్స్ లాగా వచ్చేవి, వైట్ డాట్స్ వచ్చాయి కదా, అక్కడ పక్క పక్కనే పక్క పక్కనే పావించు కంటే తక్కువ ఉంటుందండి ఆ గ్యాప్. ఆ పక్క పక్కనే థ్రెడ్ అనేది ఉండిపోయేది అనమాట. దాన్ని కట్ చేయకుండా అలాగే వదిలేసామనుకోండి కస్టమర్కి నచ్చదు, ఫినిషింగ్ కూడా బాగోదన్నమాట. అందువల్ల కట్ చేయాల్సి అందువల్ల కట్ చేశాను అనమాట. మనం కస్టమర్కి మంచి ఫినిషింగ్ ఇస్తేనే కదా వాళ్ళు ఇంకొకసారి మన దగ్గరికి వచ్చేది. ఆ ఫినిషింగ్ ఇవ్వడం కోసం ఆ థ్రెడ్ అంతా కూడా కట్ చేశాను అనమాట. డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇదే థ్రెడ్ కటింగ్ ఆప్షన్ పెట్టుకుంటే ఇంకా టైం అనేది ఎక్కువ అవుతుంది అనమాట. ఇంకా నేనే కట్ చేసేసాను. ఇంక ఈ డిజైన్కి ఏమైందంటే నెక్ అనేది ఫస్ట్ ఒక నైన్ ఇంచెస్ వరకు నెక్ రౌండ్గా స్టిచ్ చేసేసిన తర్వాత మళ్ళీ ఒక టూ ఇంచెస్ వరకు సెపరేట్గా స్టిచ్ చేసింది అనమాట. ఇలా స్టిచ్ చేసేటప్పుడు డిజైన్ అనేది మనం చిన్న మిషన్కి నెక్ జాయింట్స్ ఎలా వేస్తామో అలా జాయింట్ వేసినట్టుగా వచ్చిందనమాట. అలా జాయింట్ వేసినట్టుగా కూడా ఉండకూడదు, ఇది బిగ్ మిషన్ కదా, మళ్ళీ మనం సెపరేట్గా జాయింట్ చేసినట్టుగా ఉంటుందని చెప్పేసి నేనైతే మళ్ళీ థ్రెడ్ డిజైన్ అనేది కరెక్ట్గా ముందు వేసిన డిజైన్కి దగ్గరికి తెచ్చేసుకుని స్టిచెస్ని ఫార్వర్డ్ చేసుకుంటూ ఆ నెక్ జాయింట్స్ కూడా కనపడకుండా జరీ లైన్ అయితే వేసేసాను. ఫినిషింగ్ అయితే సూపర్గా వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ డే పూజ అది చేసేసుకున్న తర్వాత వచ్చి థ్రెడ్ కటింగ్ అంతా చేసేసి బ్లౌజ్ మొత్తం కూడా సెట్ చేసేసాను. ఇంకా స్టోన్స్ కూడా అంటించేసానండి. డిజైన్ అయితే చాలా బాగుంది, మీరే చూసారు కదా. ఇంకా డిజైన్ చూసిన తర్వాత మనం పడిన కష్టం అంతా కూడా మర్చిపోతాం కదా. ఇంకా కస్టమర్ సాటిస్ఫై అయ్యారంటే ఇంకా వాళ్ళు మనల్ని వర్క్ బాగుంది అన్న మాట ఒకటి అంటే చాలు, మన పడ్డ కష్టం అంతా మర్చిపోతాం కదా. ఇంకా బ్లౌజ్ వర్క్ అయిపోయింది కదా, ఇంకా మిషన్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. మనం వర్క్ ఎప్పటికప్పుడు వర్క్ అయిపోయిన తర్వాత మిషన్ క్లీన్ చేసేసుకుని ఆయిలింగ్ సరిగా వేసుకుంటే కనుక మిషన్ అనేది ఎటువంటి ట్రబుల్ ఇవ్వకుండా మనకి స్మూత్గా అయితే రన్ అవుతుందండి. ఇంకా ఇక్కడ నీడిల్స్ దగ్గర కూడా నీడిల్స్ దగ్గర కూడా ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ అయితే వేసేస్తాను. ఇక్కడ ఆయిల్ వేసేటప్పుడు జాగ్రత్తగా వేయాలండి, మరీ ఎక్కువ ఆయిల్ వేసేసామంటే సెన్సార్లోకి వెళ్ళిపోయి మిషన్ అనేది సరిగా వర్క్ అవ్వదన్నమాట. ఇంకా ఎప్పటికప్పుడు మిషన్ క్లీన్ చేసేసుకుని ఆయిలింగ్ కూడా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా బ్లౌజ్ ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.